దగ్గర నుంచి నేను ఇక్కడికి రాకముందు టైలరింగ్ చేసిన అదే టైంలో నాకు వెస్టేజ్ పరిచయం అయింది. మా సార్ వచ్చేసి ఎలక్ట్రీషియన్. సో అక్కడ లైఫ్ అనేది ఏం చేంజ్ అవ్వలేదని తెలుసుకొని ఇక్కడ ఇద్దరం ఫుల్ టైం చేస్తున్నాం. నా ఫస్ట్ చెక్ వచ్చేసి నాలుగు వందల పన్నెండు రూపాయలు, నా హైయర్ చెక్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు. Thank you. December goal వచ్చేసి మూడు లక్షల యాభై వేలు తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you. Wish
Good morning Vestige, good morning ladies. నా పేరు వచ్చేసి భాగ్యశ్రీ బాలకృష్ణ. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. బిఫోర్ వెస్టేజ్ నేను హౌస్ వైఫ్ని. మా సార్ వచ్చేసి రైల్వే ఎంప్లాయ్. నేను ఇంతకుముందుకు ఏంటంటే ఇందులో సప్లిమెంట్స్ యూజ్ చేసిన మంచిగా అనిపించింది. ఇందులో బిజినెస్ ఉందని ఒక మీటింగ్కి వెళ్ళి తెలుసుకున్నా. ఆ, నాకు ఫస్ట్ చెక్ వచ్చేసి one eighty rupees, highest cheque వచ్చేసి అరవై ఏడు వేలు. డిసెంబర్ వరకు మూడు లక్షలు తీసుకోవాలని గోల్ పెట్టుకున్నా. మా సార్ రైల్వే ఎంప్లాయ్ అని చెప్పిన ఆయనకి నా లక్ష రూపాయలు వస్తున్నాయి. ఇందులో మంచి ఫ్యూచర్ ఉందని అర్థం చేసుకుని తను ఫుల్ టైం చేస్తుండు. Thank you wish.
Good morning. నా పేరు మమతా దేవరాజు, మాది గోసన్పల్లి, నేను దుబ్బాక మండల్. నేను ఇంతకుముందు హౌస్ వైఫ్ని బిల్డింగ్ చేసేదాన్ని. నాకు ఈ గొప్ప ప్లాట్ఫామ్ పరిచయం చేసింది Bhavana madam, Kondal sir, Jhansi madam, Naresh sir, Saidu సార్కి ఒకసారి క్లాప్స్. భావన మేడం ఒక హోమ్ మీటింగ్లా బీపీ మేడంకు రెండు లక్షల యాభై వేలు వస్తున్నాయి అని అంటే, రెండో క్లాస్ చదువుకున్నాము రెండు లక్షల యాభై వేలు వస్తున్నాయి కదా, నాకు ఐదు వేలు వస్తే చాలని నేను నిలబడి చేసుకున్నా. సైదులు సార్ మీటింగ్ పోయి దీని గురించి అర్థం చేసుకొని పెట్టుబడి పెట్టేది ఏం లేదు, మోసపోయేది ఏం లేదని తెలుసుకొని నేను నిలబడి చేసుకుంటే ఎవ్వరు రాలేరు. రాకున్నా నేను నిలబడ్డా. వచ్చిన టీంతో వర్క్ చేసుకుంటే నేను నిలబడితే ఫస్ట్ ఇన్కమ్ తొంభై రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ నలభై వేల ఏడు వందలు. ఆగస్టు గోల్ యాభై వేలు పెట్టుకున్నా. నన్ను నమ్ముకొని వచ్చిన టీం వాళ్ళకి కూడా అందరికి మంచి చెక్కులు ఇప్పించాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నా. Thank you sir.
Good morning. నా పేరు భావన కొండలరెడ్డి. మా మా సార్ వచ్చే మా సిద్దిపేట. మా సార్ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్. ఇలాంటివి చెప్పినప్పుడు మేము మస్తుగా చూసినామని చెప్తున్నారు కదా, మా సార్ కూడా అట్లనే అన్నాడు. కానీ ఒక్క మీటింగ్కి రండి, అక్కడికి వస్తే అర్థమవుతుంది అంటే ఒక త్రీ మంత్స్ తర్వాత ఒక మీటింగ్కి వెళ్ళి సైదుల్ సార్ ఇచ్చిన నెట్వర్క్ మీద క్లారిటీ తీసుకొని ఒక వన్ ఇయర్ నుంచి జర్నీ చేస్తున్నాం. నేను బిఫోర్ వెస్టీజ్ ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్గా చేసిన. నా ఎడ్యుకేషన్ వచ్చేసి ఎం ఫార్మసీ. మాకు ఫస్ట్ మా మట్టుకు మేము తీసుకున్నప్పుడు రెండు వందల యాభై ఆరు రూపాయలు వచ్చింది. హైయెస్ట్ ఇన్కమ్ అరవై ఏడు వేలు. సో నేను చెప్పేది ఏంటంటే ఇందులో మనం ఏం ఇన్వెస్ట్మెంట్ పెట్టేది లేదు, మనం వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది, పది మందికి పంచడం వల్ల ఆదాయం కూడా వస్తుంది. ఇదే అవకాశం అందరికీ ఉంది. నా డిసెంబర్ గోల్ వచ్చేసి వన్ లాక్ తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you, wish you well.
Good morning Vestige, good morning leaders. నా పేరు లావణ్య రాజవర్ధన్ రెడ్డి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది నా ఫ్రెండ్ ఈశ్వరి. అలాగే my great leader, my mentor Mallesh సార్కి, పాండు సార్కి, బీబీ మేడంకి, ఎంఎస్ఆర్ అసోసియేషన్ అందరికీ బిగ్ క్లాప్స్ ఇవ్వండి.
నేను వెస్టీజ్కి బిఫోర్ నేను ప్రైవేట్ కంపెనీలో ఎనిమిది సంవత్సరాలుగా జాబ్ చేశాను. అక్కడ నాకు పదివేలు ఎనిమిది సంవత్సరాలు చేస్తే, వెస్టీజ్కి వచ్చి ఓన్లీ నైన్ మంత్స్ అవుతుంది. నా ఫస్ట్ చెక్ వచ్చేసి నూట డెబ్బై ఏడు రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ముప్పై రెండు వేలు. డిసెంబర్ వరకు లక్ష యాభై వేలు తీసుకొని నా కింద ఒక ముప్పై మందికి మంచి చెక్ ఇప్పించాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you, wish you thank you.
Good morning Vestige. నా పేరు వచ్చేసి భాగ్యరాజు, మాది హైదరాబాదు, హైదరాబాద్ పక్కల చౌటుప్పల్. నేను ఈ వెస్టేజ్కి రాకముందుకు గ్రామ పంచాయతీలో చిన్న వర్కర్ని. నా శాలరీ వచ్చేసి అక్కడ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. నేను ట్వంటీ ఇయర్స్ అక్కడ పనిచేసిన, టూ థౌజండ్ ఫైవ్ ఎక్కిన, ఇప్పుడు two thousand twenty five, twenty one years చేస్తే నా శాలరీ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ వెస్టేజ్కి వచ్చేసి ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అవుతుంది. నా ఫస్ట్ చెక్ నూట యాభై రూపాయలు, నా హైయెస్ట్ చెక్ నలభై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయలు. Thank you, thank you, wish you well.
Good morning, good morning all your friends. Thank you అందరికీ ఈ కార్యక్రమానికి మన మీటింగ్కి వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు. నా పేరు వచ్చి కొప్పు శేఖర్ అండి. బిఫోర్ వెస్టేజ్ ఒక క్యాబ్ డ్రైవర్ని, ముప్పై సంవత్సరాల డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా. కానీ వెస్టేజ్ ప్లాట్ఫామ్ పరిచయం అయింది ఆరు సంవత్సరాల కింద. కానీ బిలీవ్ చేయలే, ఎందుకంటే ఇలాంటి కంపెనీలు చాలా కంపెనీలు వచ్చినాయి, డబ్బులు కట్టే కంపెనీలలో డబ్బులు కట్టి మోసపోయినాయి. కాబట్టి ఇలా ఈ కంపెనీ అలాగే ఉంటుందని చెప్పి నమ్మక ఒక ఆరు ఏడు సంవత్సరాలు వెయిట్ చేసిన టైం నా ఫ్రెండ్ చెప్పినా వినలేదు. తర్వాత రీసెంట్గా one and half year back Vestige కోసం తెలుసుకొని మా అప్లైన శ్రీనాథ్ సార్ గారు మా ఇంటికి వచ్చి, బావా వెస్టేజ్ కంపెనీ బాగుంది చేసుకుంటామంటే, ఓకే శ్రీనాథ్ నాతో కాదు, నాకు ఆల్రెడీ తెలుసు, నేను చెయ్యను, కాకపోతే ఆధార్ కార్డు ఇయ్యి అన్నాడు. ఇచ్చిన ఐడి నెంబర్ తీసుకున్నా, తీసుకొని ఖాళీ నా పాటికి నేను డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటున్నా. అలాగే ఒక ఆరు నెలలు సంవత్సరం కావచ్చింది. అప్పుడు నాకు ఒక స్టేటస్ వచ్చింది. ఎవరిది? నా ఫ్రెండ్ది. ఎవరు? ఆరు సంవత్సరాల కింద చెప్పిండు ఆ ఫ్రెండ్. ఆ ఫ్రెండ్ స్టేటస్ వచ్చింది, వస్తుంది అందరికీ ఫ్రెండ్స్ది. అలాగే స్టేటస్లో ఏమొచ్చిందంటే ఏడు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు ఫర్ మంత్ అని వచ్చింది. అప్పుడు నాకు అసలు ఏంది ఇన్ని డబ్బులు ఎట్లా వస్తున్నాయి ఏం కదా అని చెప్పి నాకు ఎవరైతే ఐడి ఇచ్చారో మా శ్రీనాథ్ సారు, ఆ సార్ని ఫోన్ చేసి అడిగిన, సార్ నిజమేనా ఇన్ని డబ్బులు వస్తున్నాయా? నిజమే బాగా వస్తున్నాయి, ఒక మీటింగ్ రా, మీటింగ్ రా అంటే ఏం ఏం చేయాలి శ్రీనాథ్ అంటే, ఏం లేదు బాబా టికెట్ తీసుకో వంద రూపాయలు పెట్టి వచ్చి కూర్చో, మధ్యాహ్నం భోజనం పెడతారని చెప్పారు. అంటే భోజనం పైసలే మనం పెట్టేది, మీటింగ్ కోసం ఏం పెట్టలేదు అని చెప్పి వెళ్ళిపోయి మీటింగ్లో కూర్చున్నా. నేను పోతూ పోతూ ఒక ఇద్దరు తీసుకొని పోయినా.
తీసుకుపోయి కూర్చోబెట్టినా. కానీ మా ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, ఇద్దరు వెళ్ళిపోయారు. నేను మాత్రం అక్కడే కూర్చున్నా. టోటల్ మీటింగ్ మొత్తం విన్నా. విన్న తర్వాత బాగా క్లారిటీ వచ్చింది. అయినా సరే ఇంకా నమ్మలేదు. ఇంకా అట్లా అట్లే ఐదారు మీటింగ్లు పోయినా, పోయి బాగా క్లారిటీ తీసుకున్నా. My mentor Saidul sir గారు వచ్చిన క్లారిటీ తీసుకొని, అలాగే ఎంఎస్ఆర్ గురూజీ మాటలు తీసుకొని, సుభేష్ శెట్టి సార్ గారి ఒక మీటింగ్ విన్న తర్వాత క్లారిటీ వచ్చింది. అలాగే ఒక ఇరవై మీటింగ్ దాకా పోయినా క్లారిటీ వచ్చింది బాగానే. దాని తర్వాత వెస్టీజ్ చేస్తే వేరే చేయొద్దు, వెస్టీజ్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. కానీ నాకు మాత్రం మా ఇంట్లో ఎవరు నన్ను బిలీవ్ చేయట్లేదు. ఎందుకంటే వేరే కంపెనీలో డబ్బులు కట్టి మోసపోయినా మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను బిలీవ్ చేయట్లేదు. ఎందుకంటే మా డాడీ ఎప్పుడు చూసినా ఇదే పని చేస్తున్నాడు, డబ్బులు కట్టి మోసం చేస్తాడు, అన్ని అందరు ఇంటికి వచ్చి ఇజ్జత్ తీస్తారు, అప్పటిదాకా ఇలా చేస్తాడని చెప్పి వద్దు డాడీ అని చెప్పి నా పిల్లలు నా మిస్సెస్ ఇద్దరు కూడా అందరు కలిసి నన్ను బంద్ చేయాలని చూస్తున్నారు. నేనేం చెప్పిన అంటే బంద్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ బంద్ చేస్తా, మీరు ఒక మీటింగ్ వస్తే బంద్ చేస్తా అని చెప్పిన. అప్పుడు ముగ్గురు కలిసి పదులుకొని నన్ను మీటింగ్ నా వెంట మీటింగ్కి వచ్చాడు. వచ్చిన తర్వాత మీటింగ్లో మా బాబు చిన్న బాబు క్లారిటీ తీసుకుండు తీసుకొని ఇప్పుడు మా బాబు కూడా ప్రజెంట్గా ఆయన చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసేది. ఆ జాబ్ బంద్ చేసి వెస్టీజ్లో చేస్తుండు. ప్రజెంట్గా గోల్డ్ డైరెక్ట్గా ఉన్నాడు. అతని నెలకు యాభై ఒక్క వెయ్యి రూపాయలు వస్తుంది. అదే కాక నేను కూడా చేపట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆరు నెలలు పార్ట్ టైం చేసిన, వన్ ఇయర్ ఫుల్ టైం. నా స్టార్టింగ్ ఇన్కమ్ నూట ఎనభై ఐదు రూపాయలు నేను ఫస్ట్ ప్రోడక్ట్ కొన్నప్పుడు వచ్చింది. హైయెస్ట్ నాకు వచ్చిన income ninety four thousand one fifty eight rupees. అదే కాక డిసెంబర్లో లక్షలు తీసుకుంటా. అలాగే నా కింద నా టీం నా సభ్యులందరూ కూడా ఒక పది మందికి యాభై నుంచి లక్ష రూపాయలు ఇప్పించి వాళ్ళందరికీ ఇప్పించి నేను తీసుకొని, అలాగే April next month car book చేస్తున్నా. ఒక టూ మంత్స్లో కార్ కూడా తీసుకుంటా. Thank you sir, thank you very much.
Thank you.